Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మైదా పిండి లేకుండా గోధుమ పిండితో పర్ఫెక్ట్గా ఎలా మైసూర్ బొండాలు చేయాలో చూపించబోతున్నాను. పిండిని ఈ విధంగా కలిపి చేశారంటే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా వస్తాయి. అచ్చం మనం మైదా పిండితో చేసుకున్న బోండాలాగానే ఉంటాయండి. పిండిని ఈ విధంగా కలిపి చేశారంటే నేను చెప్పే ప్రాసెస్లో చక్కగా పిండి అనేది లోపల ఉడికి ఎక్కడా పిండి ముద్దలు లేకుండా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గోధుమ పిండితో మైసూర్ బొండాల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇక్కడ నేను చూపించే విధంగా ఈ కప్పుతో 1.5 కప్పుల పెరుగు తీసుకుంటున్నాను. మనం తీసుకునే పెరుగు మరీ పుల్లగాను ఉండకూడదు, అలాను తీయగాను ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా 1.5 కప్పుల పెరుగు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వంట సోడా, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పెరుగుని ఒక 2-3 నిమిషాల పాటు క్రీమీగా అయ్యేంత వరకు ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. పెరుగుని ఈ విధంగా 2 నిమిషాల పాటు క్రీమీగా అయ్యేంత వరకు కలిపేసేసుకున్నాక మనం ఇందులో వంట సోడా ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని ఎయిర్ బబుల్స్ లాగా వచ్చి మనం గోధుమ పిండి బొండాలు వేసుకున్నాక లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. పెరుగుని ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి కూడా వేసేసుకున్నాక పైన క్రంచీగా రావటం కోసం ఇందులో 2 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. ఈ రెండు వేసేసుకున్నాక ఈ పిండి మొత్తాన్ని పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు మనం వేసుకున్న పెరుగు అనేది సరిపోదు కాబట్టి ఈ విధంగా పెరుగంతా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు మరీ ఒకసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనం మైసూర్ బోండాలకి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక చూడండి, మనం ఈ పిండిని బాగా బీట్ చేస్తూ కనీసం 4-5 నిమిషాల పాటు కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకుంటే పిండి అనేది జిగురుగా అయ్యి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా బాగా బీట్ చేస్తూ కనీసం 4-5 నిమిషాల పాటు కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్నాం కదా. పిండి అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక మనం కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా వేస్తే కరెక్ట్గా రావాలి. అంటే మనం పిండి అనేది బాగా కలుపుకున్నట్లు. ఇప్పుడు పిండి అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కనీసం 1 గంట పాటు నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు మనం గోధుమ పిండి మైసూర్ బొండాల కోసం మంచి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 10 నుంచి 12 దాకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాక ఈ పచ్చిమిర్చిని వేగేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకొని, అదేనండి చట్నీ పప్పు అంటారు కదా, ఇలా చట్నీ పప్పు వేసుకొని ఈ చట్నీ పప్పును కూడా లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా పుట్నాల పప్పును వేయించుకుని చట్నీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం వేయించి చల్లార పెట్టుకున్న పుట్నాల పప్పు పచ్చిమిర్చిని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో అరకప్పు వేయించిన పల్లీలను వేసుకోవాలి. నేను ముందే ఈ పల్లీల్ని వేయించుకున్నానండి. ఇలా వేయించుకొని పొట్టు తీసేసుకొని ఈ పల్లీలను వేసుకుంటున్నాను. ఇలా పల్లీలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ చట్నీని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ చట్నీకి మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక 1 స్పూన్ తాలింపు గింజలు, అలానే 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగు వేసుకొని మరొకసారి ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతటిని మనం మిక్సీ వేసుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. తాలింపు అంతా ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ చట్నీలో ఈ తాలింపు అంతా కలిసేలా కలిపేసేసుకోవాలి. అంతేనండి, కమ్మటి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గంట పాటు నానబెట్టుకున్న బోండా పిండిని చూద్దాం. ఇలా మూత తీసి ఒక గంట తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసేసుకున్నాక 1 ఇంచు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ మూడింటిని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా పిండిలో కలిపేసేసుకొని ఈ పిండిని మరో 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవటం వల్ల మనకి బోండాలు అనేవి లోపల సాఫ్ట్గా ప్లఫీ ప్లఫీగా వస్తాయి. ఇలా పిండి అంతా కలిపేసేసుకున్నాక మనకి పిండి అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న కొద్దిగా పిండిని తీసుకుని వేస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండిని ఇలా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బోండాలను వేసుకుందాం. బోండాల కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇలా చేతిని తడుపుకోవాలి. ఈ విధంగా చేతిని తడుపుకొని మనం బోండాలు వేస్తే బోండాల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా మనం చేతితో వేస్తే షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు కొద్దిగా పిండిని వేస్తే పిండి అనేది మనకి పైకి తేలితే ఆయిల్ అనేది కరెక్ట్గా బోండాలకి వేగిందని. ఆయిల్ కూడా మనకు కరెక్ట్గా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు చేతిని తడుపుకొని కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా చేతిని తడుపుకొని ఆయిల్లో వేసుకుంటే మనకి బోండాల షేప్ అనేది రౌండ్గా కరెక్ట్గా వస్తుందండి. మీకు ఈ విధంగా వేయటం రాకపోతే మామూలుగానైనా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బోండాలాగా వేసుకోవచ్చు. ఈ విధంగా బోండాలు వేసుకున్నాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పైకి తేలుతాయి. ఇలా పైకి తేలిన తర్వాత గరిటెతో ఇలా నేను చూపించే విధంగా రౌండ్గా అంటే మనకి బోండాలు అనేవి చక్కగా వేగుతాయి.
బోండాలు కొద్దిగా రంగు మారిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఈ బోండాల్ని ఎర్రగా వేగనివ్వాలి. ఇలా బోండాలన్నీ బాగా ఎర్రగా వేగి పైన క్రిస్పీగా వచ్చాక ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా బోండాలాగా వేసుకొని ఎర్రగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. మీరు కూడా ఈ గోధుమ పిండి బోండాలను హెల్తీగా టేస్టీగా రావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే మంచి చట్నీతో పాటు ఈ గోధుమ పిండి బోండాలను ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, గోధుమ పిండితో మైసూర్ బోండాల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.